ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రెవెన్యూ శాఖలో కొత్తగా 10,954 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. వీరిని గ్రామ పాలనా ఆఫీసర్గా పిలవనున్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా శనివారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గతంలో వీఆర్ఓలు, వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఆప్షన్ తీసుకొని వారిని గ్రామ పాలనా అధికారిగా నియమించనున్నారు. అయితే ఇందుకు సంబంధించినటువంటి తదుపరి చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖను ఆర్థిక శాఖ కోరింది. ఇప్పటికే ఇతర శాఖల్లో విలీనమైన వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి రెవెన్యూ శాఖ ఆప్షన్ తీసుకుంది. ఇందులో 7,000 లోపు జీపీఓలు అనగా చేసేందుకు అమలు అంటే ముందుకు వచ్చారనమాట. వీరందరికీ ఒక పరీక్ష నిర్వహించి వారి నైపుణ్యాలను అంచనా వేశాక జీపీఓలు నియమించబోతున్నారనమాట. ఇక ఇందులో వీళ్లకు దాదాపు 6,000 వరకు పోస్టులు భర్తీ అవుతాయని చెప్పేసి తెలిసింది. ఇక మిగిలినవి పోస్టులను డిగ్రీ అర్హత డైరెక్ట్గా రిక్రూట్మెంట్ ద్వారా తీసుకొని ఉన్నట్టు సెక్రటేరియట్ వర్గాల నుంచి వెల్లడైంది. ఇదిలా ఉండగా మార్చి 6న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలకు గ్రామ పాలన అధికారులు నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేయడంతో పాటు వీఆర్ఓ, వీఆర్ఏలను ఇతర ప్రభుత్వ శాఖలో విలీనం చేసింది. ఫలితంగా క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ కుంటుపడింది. దీంతో మళ్ళీ గ్రామ పాలన అధికారుల నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఎక్కువ మందికి ఆసక్తి చూపుతలే. అంటే గత సర్కారు హయాంలో వీఆర్ఏ అనగా వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థలకు సంబంధించి ఎక్కువగా అవినీతి ఆరోపణలు అయితే వచ్చాయి. పై అధికారులు వసూలు కోసం తమను తాము వాడుకున్నారని, చివరికి తాము బద్నాం అయ్యామనేటువంటి భావన చాలామంది వీఆర్ఏలో ఉన్నది. మరోసారి గ్రామస్థాయి అధికారులుగా వెళ్తే అది సమస్య వస్తుందని చాలామంది భావిస్తున్నారు. అలాగే జీపీఓలో పనిచేస్తే పెద్దగా ప్రమోషన్లు రావని ఆలోచిస్తున్నారు. అదే సమయంలో ఎగ్జామ్ పెట్టి తీసుకోవాలని నిర్ణయించడంతో చాలామంది వెనకడుగు వేస్తున్నట్టు తెలిసింది. నాటి ప్రభుత్వం 2020 అక్టోబర్లో దాదాపు 22,000 పైగా వీఆర్ఏలను 37 శాఖల్లోని వివిధ పోస్టులను సర్దుబాటు చేసింది. దీంతో ఇప్పటికే వీరంతా ఆయా శాఖల్లో సెట్ అయ్యారు. జాబ్ చార్టర్ కూడా పరిమితంగా ఉండడంతో ఉన్న శాఖల్లోనే కంటిన్యూ కావాలని ఎక్కువ మంది వీఆర్ఏలుగా భావిస్తున్నట్లు, కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్గా, సూపరింటెండెంట్గా కూడా కొందరు వెళ్ళారు. ఇక దీంతో ఆయా పోస్టుల్లో సీనియారిటీ, ప్రమోషన్ల దృష్టిలో ఉంచుకొని తిరిగి గ్రామ పాలనాధికారిగా వచ్చేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపించడం లేదని తెలుస్తుంది. Job charter ready.
అన్ని రకాల ధృవీకరణ పత్రాలకు క్షేత్రస్థాయిలో అవసరమైనటువంటి ఎంక్వైరీని గ్రామ పాలనా ఆఫీసర్లతోనే చేయించేలా జాబ్ చార్టర్ను ప్రభుత్వం తయారు చేస్తున్నది. కొత్తగా వచ్చిన భూభారతి చట్టం ప్రకారం రెవెన్యూ రికార్డులను మాన్యువల్గా వీరితోనే నిర్వహించనుంది. 12 కాలంల నుంచి 14 కాలంల మాన్యువల్ రికార్డులో పెట్టనున్నట్లు తెలిసింది. దీంతోపాటు గ్రామానికి ఒక అధికారి ఉంటే క్యాస్ట్ ఇన్కమ్ వంటి సర్టిఫికెట్లతో పాటు పంచనామా, భూముల రికార్డులు, ప్రభుత్వ భూములు, చెరువులు, నీటి వనరుల పరిరక్షణ సహా భూ సంబంధిత వ్యవహారాల్లో క్షేత్రస్థాయి విచారణ కొత్తగా నియమించిన అధికారులు అప్పగించనున్నది అనమాట. ల్యాండ్ సర్వే ఇవన్నిటిని కూడా చూసుకొని ఉన్నారనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే.